నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Husnabad ఎల్లమ్మ చెరువునుండి వృధాగా పోతున్న నీరును రైతులు మరియు BSP పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ పరిశీలించడం జరిగింది. గత వారం రోజుల నుండి రైతులు ఇరిగేషన్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా వృధాగా పోతున్న నీరును పాతతూము వద్ద ఎటువంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. గత సంవత్సరం కూడా ఇదే తరహా చేపల కాంట్రాక్టర్ నీటిని వదిలినప్పుడు హుస్నాబాద్ పట్టణంలోని అన్ని పార్టీల నాయకులు, రైతులు తూము నుండి నీళ్లు పోకుండా ఆపడం జరిగిందని అన్నారు. ఇప్పుడు కొంతమంది అధికారుల చేతి వాటం వల్లే పంట కాలం ముగిసినా కూడా వారం రోజుల నుండి ఇరవై నాలుగు గంటలు రైతుల పొలాలు నాంచడం జరుగుతుందని, కొందరి వరి కోతలు ఇప్పటికీ కాలేదని, పశువులకు సంబంధించి గడ్డి ఓవైపు, వర్షాలకు ఓవైపు, తోడు తూముల నుండి వచ్చే నీరు వల్ల మొత్తం మురిగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పశువులకు ఇప్పుడు పశుగ్రాసం కావాలంటే ఇరవై వేల నుండి యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందని రైతులు వాపోతున్నారు. వెంటనే ఇట్టి విషయంలో చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ ఈఈ మరియు ఏఈలను ఫోన్ ద్వారా వెంటనే చర్యలు తీసుకోవాలని, తూమ్ మూసివేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో BSP నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, రైతులు ఆకుల శ్రీనివాస్, గీకురు తిరుపతి, గీకురు రవి, వల్లపు రాములు, గుర్రం మందీప్ తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు ప్రాంతంలో ఇక్కడ మీ అంతా సో ఇక్కడి నుంచి వృధాగా పోతున్న నీటి కెనాల్ను ఇక్కడ మేము అందరం ఇదివరదాకా పరిశీలించడం జరిగింది. అయితే గత వారం పది రోజుల నుంచి వృధాగా పెద్ద ఎత్తున నీళ్లు ఇక్కడి నుంచి రైతుల పంట పొలాల్లోకి, అదేవిధంగా పందిళ్ళ వాగులోకి పోయి అక్కడి నుంచి మానే డ్యాంకు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవంగా ఇప్పుడు పంటల కాలం కూడా అయిపోయింది. ఇప్పుడు రైతులకు కూడా ఎవలకు పంటలకు నీళ్లు పెట్టుకున్న సందర్భం ఇక్కడ లేదు. కానీ రైతులు గడ్డి కట్టలు కట్టించుకోవడానికి గడ్డి నానకుంటుంటేనే ఆ గడ్డి కట్టలు కట్టించుకుంటారు. పశుగ్రాసానికి ఆ గడ్డికి గడ్డి ఉపయోగపడుతుంది. ఇవాళ గడ్డి కట్టలు కట్టుకున్న కట్టించుకున్న గడ్డి కట్టలు నానుతున్నాయి. అదేవిధంగా గడ్డి కూడా ఈ నీళ్లు పెద్ద ఎత్తున వాళ్ళ వ్యవసాయ భూములోకి వెళ్ళే వెళ్ళడం వల్ల అక్కడ కూడా మనకు ఇక్కడ అంతా గడ్డి అంతా నాని రైతులు పశుగ్రాసం కొరకు బయట దాదాపు ఐదు నుంచి పదివేలు ఆ రకంగా గడ్డి కట్టలు కట్టించుకోవడానికి వృధా ఖర్చులతోని వృధా ఖర్చులు భరించుకుని కొనుక్కు కొనుక్కొచ్చుకోవడం అవుతుంది. మరి ఇక్కడ ఈ తూములకు సంబంధించి ఇప్పుడే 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 మీ ఇక్కడి ఫోన్లో ఇరిగేషన్ ఏఈతో మాట్లాడినాం. ఆయన ఆ తూము తీసిన విషయం మాకు తెలియదని చెప్పిండు, మాకు తెలియదు అంటారు. మరి ఈ చెరువు కట్ట మీద ఎవరికి ఆధిపత్యం ఉన్నది? ఇరిగేషన్ డిపార్ట్మెంట్గా పూర్తిగా బాధ్యత ఉంటుంది. ఇష్టరాజ్యంగా ఇవాళ ఒక తూము గేట్లు తీసి అవి ఎక్కడికి పోతున్నాయో వాటర్ తెలియదు, పట్టించుకోవటం లేడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మరి చేపలు పట్టుకోవటానికి గతంలో కాంట్రాక్టర్లు ఇదే రకంగా నీళ్లు తీసిర్రు. మరి ఇప్పుడు ఇక్కడ ఎల్లమ్మ చెరువు కట్ట దగ్గర కూడా వర్క్ నడుస్తుంది. వాళ్ళు కూడా మరి ఎవరకు ఈకి చెప్పకుండా ఎవర ఎవల అండదండలతోని ఈరోజు ఈ రకంగా ఇవాళ పనిచేస్తుండ్రో మరి ఇక్కడ ఉన్న ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో కాలం అవుతుందో కాదో తెలియదు. మరి కాలం కానప్పుడు ఉత్సాహ పట్టణ ప్రజలకు కూడా నీటి అవసరాలు, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆవులకు బర్రెలకు నీళ్లు పెట్టుకోవడానికి ఎల్లమ్మ చెరువులో ఇన్ని నీళ్లు ఉంటేనే వా అవి కొంచెం నీరు తాగడానికి మరి వాటికి అక్కడికి వస్తుంది. ఇవన్నీ ఆలోచన చేయకుండా ఇష్టారాజ్యంగా ఎవరి అండతోని ఇవాళ ఈ పని మొదలుపెట్టిర్రు. వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ చర్యలు చేపట్టకపోతే మంత్రి కార్యాలయం ముంగట రైతులతో పెద్ద ఎత్తున ధర్నా ధర్నా చేస్తాం, లేకపోతే ఇరిగేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా మీ రైతు సంఘాలు BSP పార్టీ పక్షాన మేము ఖచ్చితంగా ఈరోజు ఈ మాట మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న నీళ్లు పోతాంటే మాకు రేపు కడుపు తరకపోతుంది. రేపు పొద్దుగాల భవిష్యత్తు విషయంలో మరి ఇక్కడ రేపు ఏమన్నా గ్యారెంటీ ఉన్నదా, కాలం అవుతుందా అనే విషయం. మరి కాలం కానప్పుడు ఈ నీరు ఉత్సాహ పట్టణ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా కనీస ఆలోచన చేయకుండా ఇష్టారాజ్యంగా ఇవాళ ఏఈ కావచ్చు, వాళ్ళు ఉన్న సిబ్బంది చేతివాటంతోనే ఇదంతా జరుగుతుంది. యాభై వేల నుంచి లక్ష రాగా ముడుపులు ముట్టినట్టు కూడా బయట నుంచి ఆరోపణలు వస్తున్నాయి. ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు అయితే మేము ఏఈని సస్పెండ్ చేస్తాం, ఖచ్చితంగా సస్పెండ్ చేస్తాం. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రైతు సంఘాల నుండి బీఎస్పీ పార్టీ పక్షాన కూడా మేము తీవ్రంగా మేము ఈ విషయంలో మేము ఊకుండే సమస్య లేదని హెచ్చరించడం జరుగుతుంది.
రోజు హుస్నాబాద్ నీళ్ళు చెరువు అనేది మొత్తం ఇసిపెట్టి అంగడి అంగడి ఇప్పుడు అవసరం లేని టైంలో నీళ్ళు ఇడిచి మొత్తం అంగడి అంగడి చేసుడు, గడ్డి కట్టలు గొడ్లకు గడ్డి లేకుండా చేసిళ్ళు. ఇంకా కొందరు వడ్లే తీసుకుపోలేదు, మడికట్లు ఏం వడ్లున్నాయి, ఆ వడ్లు మొత్తం నాని మొలకలు వస్తున్నాయి. గడ్డి కట్టలు ఇయ్య ముందుకే మొత్తం నీళ్ళు ఇసిపెట్టిళ్ళు. అవసరం లేని ఇప్పుడు నీళ్ళు అవసరం లేని టైంలో ఎందుకు ఇసిపెట్టిళ్ళు, దేని వల్ల ఇసిపెడతారు? అది ఎవరికి చెప్పాం పట్టించుకుంటలేరు. అందరు చెప్పినాం, లీడర్లు చెప్పినాం, అందరు చెప్పినాం, ఎవరు పట్టించుకుంటారని ముచ్చట్లేదు.
ఇది ఇది
మొత్తం నష్టమయ్యేది, ఘోరంగా నష్టం జరుగుతుంది. దేని వరంగా ఇసి పెడతాం సార్ అని చెప్పు.
హుస్నాబాద్కు ఉన్న ఒకే ఒక్క చెరువు ఎల్లమ్మ చెరువు. ఆ నీటి ఎద్దడి వచ్చేది ఎండాకాలం. ఇప్పుడు రోడ్లు దగ్గర ఇంకా వానలు పడతలేవు. అడ్డగోలుగా ఈ హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువును ధ్వంసం చేస్తుళ్ళు. కావున ఈ రైతులంతా నష్టపోతుళ్ళు. మొత్తం గడ్డి కట్టలు అవన్నీ బాగా నష్టమైనాయి. బాయిలు సుత కూడినాయి. కొన్ని వాగులలో వంకలు పొంగి పొర్లుతున్నాయి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు చేయబట్టి. కావున దయచేసి మీరు మన ఎమ్మెల్యే సారు, మంత్రి సాబ్ దగ్గరికి తీసుకుపోయి ఈ దృష్టిని అడ్డగోలుగా నీళ్ళు పెడతారు. రేపు నీటి ఎద్దడి బాగా కరువు ఉంటుంది. కావున దయచేసి బంద్ చేయగలరని నా యొక్క మనవి.
హైదరాబాద్ ఎల్లమ్మ చెరువు నీళ్లు గత మూడు నాలుగు రోజుల నుంచి విపరీతంగా తూములు ఏం లేకుండా తీసేసినారు. రైతులు పాపం దానికి సంబంధించిన భూ వ్యవసాయ భూములలో ఉన్న పశుగ్రాసానికి సంబంధించిన వరి గడ్డి మొత్తం నానిపోవడం జరుగుతుంది. దాన్ని వాళ్ళు రైతులు కూడా మూకుమ్మడిగా వచ్చి ఒక యాభై మంది రైతులతో వచ్చి చెరువు తూముకు కట్ట కూడా వేయడం జరిగింది. ఐదారు రోజుల క్రితం నీళ్లు ఆపివేసినారు. దాన్ని మళ్ళీ జేసీబీ సహాయంతో మరి చెరువుకు సంబంధించిన వాళ్ళు చేపల వాళ్ళ లేకుంటే దీని ఏమన్నా ఇంకేమైనా కాంట్రాక్ట్ వర్కర్ల తెలియదు కానీ నీళ్లను పూర్తిగా వృధాగా తీసి బయటకు వెళ్ళగొడతారు. దీనివలన రైతులకు ఇబ్బంది అవుతుంది. రానున్న రోజుల్లో చెరువులో ఉన్నటువంటి నీళ్లు మొత్తం కాలేవడం జరుగుతుంది. భవిష్యత్తు కాలంలో వర్షాలు వస్తాయో రావో తెలియదు కానీ ఉన్న వాటి మాత్రం మన కళ్ళ ముందే వృధాగా పంపించడం జరుగుతుంది. దీన్ని కొంచెం పై అధికారులు దీన్ని దృష్టి పెట్టుకొని దీన్ని ఇమీడియట్గా దీన్ని బంద్ చేయడానికి చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరుగుతుంది.
ఒక్కసారి మా రా ఒక్కసారి మా పొలాల కాడికి వచ్చి మీరు చూడండి, నీళ్లు దేని వలంగా పోతున్నాయి.
నేను నేను చెప్తున్నా, అదే చెప్తున్నా వాడు నీకు ఎంత పొలం లాస్ అయిందో ఆ కాంట్రాక్టర్ గారిని పట్టుకోపోదాం, అని చూపిద్దాం.
మీరు ఆ పట్టుకరా అంటే అంటే నాకు ఒక్కనికే చూసుండు కాదు, దేని వలంగా శర్ర నీళ్ళు ఇడతాను, దేనికోసం ఇడతాను, మాకు రైతులు చెప్పాలిగా మీరు.
నేను ఏమంటున్నా ఇప్పుడు నేను అదే అంటున్నా, నేను నేను రేపు వస్తాం వాడికి వస్తాము. నేనేమంటున్నా, కాంట్రాక్టర్ గారిని వాడిని తిప్పుదాం. ఎందుకంటే నేను వానికి ఒక పది సార్లు చెప్పిన, నువ్వు నీ నీ ఒక్కని దానికోసము అందరినీ ఆగం చేయదు, తప్పది. ఎందుకంటే రేపు కాలం అయితే కాదు, మీ నీళ్ళు అన్ని పోతే మనకు వాళ్ళ ఉపాధి ఉండదు. రోహిణి దాటినాక మళ్ళీ వస్తుంది.
నారు పోసుకున్నారు, బాగా ఇబ్బంది అని కూడా చెప్పి నేను మొత్తుకున్న వానికి.
సరే సార్, నీకు తెలిసిండే ఇడతారు కదా వాళ్ళు నీళ్ళు.
నేను నాకు తెలిసి ఉండి ఇడుచుడు కాదే, దొంగతనంగా చూస్తారు, దొంగతనం దొంగతనం నో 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 దొంగతనంగా తీస్తారు వాళ్ళు.
ఇప్పుడు నువ్వు చెప్తానే వాడు ఎట్లా ఇడతాడు? ఒక కన్ ఒక చేపల కోసం పట్టుకుంటే ఆయనే దొంగతనం చేస్తే మీరు కేసు చేయాలి కదా సార్, మీకు తెలుస్తుంది కదా
ఎవరి మీద కేసు చేయాలి నేను?
వాళ్ళ మీద ఎందుకు ఇడతారని,
కాంట్రాక్టర్ మీద కాంట్రాక్టర్
ఎవరి మీద?
ఆ కండక్టర్ మీద చేపలు పట్టుకున్న ఆయన మీద.
నేను అదే చెప్తాను కదా, రేపు వానికి అంతా చూపించి వానికి కేసు పెడదాం పట్టండి.
ఇక రేపు పెట్టు, రేపు పెట్టినాక మేము మాట్లాడతాం సార్.
ఆధారం
మేము రైతులం అనేది ఒకసారి మేము ఎన్ని వేల కట్టలు కట్టించుకున్నాం గడ్డి కట్టలు, ఇప్పుడు గొడ్డుకు మాత లేకుండా అయింది.
అరే నాకు ఆల్రెడీ ఇష్యూ కదా, అదే చెరుకు కాడికి వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను రాకపోతున్నా.
నీకు మొన్న ఫోన్ చేసిందా?
నాకు నువ్వు ఫోన్ చేసినావు, భలే ఉన్నా. నాకు ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు
మన వినేష్
మొన్న వినయ్ సేలకెళ్ళి ఫోన్ చేసినామా మేము?
నాకు ఎప్పుడు ఎవరి ఫోన్లోకి వెళ్ళి ఎవరు వినయ్
వినయ్ సేలకెళ్ళి వినయ్ వినయ్
అరుణ్ అరుణ్ రెడ్డి, కాగిత అరుణ్ రెడ్డి.
ఫోన్లోకి నాకేం చేసారు మీరు?
కాగిత అరుణ్ రెడ్డి చేయలే మొన్న.
మరి అరుణ్ రెడ్డి అంటావు, మళ్ళీ వినయ్ అంటావు.
అదే ఆయన రెండు పేర్లు
వినయ్ చేసిండు, అరుణ్ రెడ్డి చేసిండు, ఇద్దరు చేసిండు మొన్న, నిన్న కాక మొన్న,
నాకు అరుణ్ నాకు అరుణ్ చేసింది నాకు చేసింది అరుణ్ రెడ్డి, వినయ్ వినయ్ కాదు.
మొన్ననే నిన్న కాక మొన్ననే మేము చేసింది.
అదే మొన్న మాట్లాడింది వినేష్.
అదే ఇద్దరు అందరం ఒక్కనే ఉన్నాం.
ఆయన ఒక రెండు పేర్లు.
అప్పుడు చేసినప్పుడే ఆయన మాట్లాడిండు, శివన్న మాట్లాడిండు.
మరి మొన్న చేసిన కాడికి వెళ్ళి నువ్వు మూడు రోజులు నువ్వేం పట్టించుకున్నావు?
మొన్న మూడు రోజుల నో నో నేను పట్టించుకోలే.
మీకు చెప్తే మీరు పట్టించుకోలేదు. అంటే మేము దేని వలంగా మీరు సెర్ర నీళ్ళు ఇడతానన్నది మీకు మూడు రోజులు నేను చెప్తాంటే మీరు ఎవరు పట్టించుకున్నప్పుడు ఏం చేయమంటున్నావు మమ్మలను?
అరే నేను చెప్తున్నా, నేను నా నా ఫోన్లో నేను వాళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాడికి
నీకైతే అరుణ్ రెడ్డి దానికి ఫోన్ వచ్చింది మూడు రోజుల ముందు.
అవును చేసిండు అరుణ్ రెడ్డి.
మరి ఒక్కసారి మీరు చెరువు కట్ట మీకు ఎందుకు రాలేదు? ఇవాళ వస్తామని అంటారు, రేపు అంటారు.
ఎవరు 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 రాలేదు చెరుకు కట్ట మీద?
మీరు వచ్చిందా?
నేను నేను వచ్చి చెరుకు కట్ట
మరి మీరు విలువలేగా మమ్మలను?
ఎవరిని?
అరుణ్ రెడ్డికి ఫోన్ చేసి మరి రమ్మన్నారా మీరు?
ఏ అరుణ్ రెడ్డిని?
మొన్న నీకు ఫోన్ ఎవరు చేసిన వాళ్ళకు?
అరుణ్ రెడ్డినా? నేను వారికి చెప్పిన కాంట్రాక్టర్కి క్లోజ్ చేయమని.
అరే ఆయనే చెప్తాడు, ఎందుకు చేస్తాడు? ఆయన ఆయన కోసం చేసుకుంటాడు.
వాడే వాడే క్లోజ్ చేయాలి మరి. వాడు తీసి దొంగతనంగా వాడే ఒకటి వాడే చేయాలి.
మరి దొంగతనం చేస్తే మీరు కేసు పెట్టాలి సార్. మేము అనేది వేరే ముచ్చట అంటలేము.
దొంగతనం తాళాలు ఎక్కడి?
రైతుల గురించి ఆలోచిస్తారా మీరు? వాళ్ళ గురించి ఆలోచిస్తారా?
రైతుల గురించి రైతుల గురించి ఆలోచించిన కాబట్టి వాడిని మొన్న శివన్న కూడా నువ్వు నువ్వు వినలేదు. నేను ఏం మాట్లాడినా
నేనెందుకు మేము మీరు మాట్లాడుకో మేము ఎందుకు వింటాం సార్? మా బాధ మేము చెప్పుకోగలుగుతున్నాం.
శివన్న శివన్న పెద్ద మనిషి కదా, ఆయన అబద్ధం చెప్తాడా?
అబద్ధం చెప్తలే మేము అంటలేము అట్లా, మా బాధ మేము చెప్పుకుంటున్నాం.
అరే ఇప్పుడు కరెక్టే కానీ ఇప్పుడు నన్ను ఎట్లా అంటారు మీరు?
మిమ్మల్ని ఏమన్నా మేమన్నా వేరే ముచ్చట మొన్న చెప్పినాం, నువ్వు మొన్న ఎందుకు పట్టించుకోలేదు?
వాడు వాడు తప్పు చేసిండు, వాడు తప్పు చేసిండు, వాడిని అవసరం పోలీస్ కేసు పెడదామని
ఆ పెట్టండి, రేపు పొద్దుగాల పెట్టి మాకు ఎంత నష్టం జరుగుతుంది ఏమన్నది, ఈ నీళ్ళు ఎందుకు ఇస్తానని మాకు రేపు మాట్లాడు. రేపు పొద్దున రాని, రేపు పొద్దున వచ్చి మాకు ఎంత నష్టం ఎప్పుడు ఫోన్ చేస్తావు చెప్పు.
హలో హలో హలో
హలో
పెట్టేసుకున్నాను.
ఇప్పుడు సార్ రేపు రైతులం ఇక్కడ యాభై మంది తయారు ఉంటాం. హలో నీకు ఒకటే చెప్తాను సార్, మీరు మీరు పబ్లిక్ సర్వెంట్, మీరు ఇక్కడ ఈ ఇరిగేషన్ మీద మీరు అన్ని నియమ నిబంధనల ప్రకారం ముందుకెళ్ళాలి.
తయారు ఉన్నాము రేపు వాళ్ళ కాంట్రాక్ట్
మేము మీరు మీరు మేము మేము చెప్తే మీరు చేసే విధంగా ఉండదు అక్కడ వ్యవస్థ. అక్కడ రేపు రైతులకు నష్టం జరగడానికి, ప్రజలకు నష్టం జరిగే అవకాశం ఉన్నది కాబట్టి
రైతులకు నష్టం జరిగే విధంగా మేము చేయము.
నేను అసలు అసలే నేను అసలే చేయను, ఉన్నావా?
మరి ఏంటిది ఇది?
ఏంటిది ఏంటిది?
ఇది నీళ్ళు పోడేంది?
అరే మరి దొంగతనం తీసినా చెప్తాను కదా నేను.
దొంగతనంగా రేపు యాభై మంది యాభై యాభై మంది మీరు ఉంటాం, మీరు రారి, వాళ్ళ మీద కేసు వాళ్ళకి వాళ్ళ మీద నువ్వు కేసు పెడతారా పెట్టరా, ఇక రేపే చూసుకుంటావు అది.
ఆ, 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 ఓకే, బట్ ఏమంటే పెడతా కేసు.
లేకుంటే మా రైతుల మీద పెట్టు కేసు.
ఇప్పుడు రెండోది, ఐదు నిమిషాలలో ఈ నీళ్లు బంద్ కాకపోతే రేపు మాత్రం అక్కడ మీ ఈ ఏది ఈ ఆఫీస్ కాడ తీవ్రంగా మేము ముట్టడి చేస్తాం ఆఫీస్కి.
ఆ, ఆ.
మరి అది మీరు మీరు ఇది మీరు గట్ల కాదు, ఇది మీరు రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటారా జిల్లా వ్యాప్తంగా న్యూస్ చేసుకుంటారా, ఇక మీ చేతుల్లో మీ ఇష్టం.
ఈ ఇగో ఆ, ఆ, సరే ఓకే.
నీళ్ళు ఇక అంతేగాని మూడు రోజుల సంది పోతానే అవన్నీ నీళ్ళు పొలాలన్నీ మొత్తం ఆ కట్టలు దాటుతున్నాయి. ఆ భూ భూమి తడిసి అదంతా మొత్తం అదంతా పట్టుకొని పోతున్నాయి.